రా కదలిరా ఒక పిలుపు, రెండే రెండు రోజుల సమయం. పల్నాడు నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు దాచేపల్లిలో మీరందరూ కదిలి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. వేదిక పైన పెద్దలు, TDP అధ్యక్షులు నారా Chandrababu నాయుడు గారికి, వేదిక పైన ఉన్న TDP నాయకులకు, జనసేన నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. యాభై యాభై రోజులు ఉన్నాయి ఎలక్షన్స్కి. ఈ యాభై రోజుల్లో ఈ ఎలక్షన్స్కి మన అందరం అందరం కూడా సన్నద్ధం కావాలి. కానీ మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ ఎలక్షన్స్ ఏదో రెండు కుటుంబాల మధ్య కల కలహం కాదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను రెండు కులాల మధ్య, రెండు వర్గాల మధ్య పొట్లాట కాదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షను వారు చెప్తున్నట్టు క్లాస్ వారు పేదవాడికి ఉన్నవాడికి అని చెప్తా ఉన్నారు, అది కూడా కాదు. పల్నాడులో ఈసారి ఈ ఎలక్షను ఈ ప్రాంత ప్రజల సమస్యల గురించి, ఈ ప్రాంత ప్రజల బాధల గురించి, ఈ ప్రాంత పల్నాడు ప్రాంత ప్రాజెక్టుల గురించి ఈ ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్ జరగబోతా ఉంది. మీ అందరికీ కూడా నేను సుపరిచితున్నే. మీ అందరినీ మీ అందరూ కూడా గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా నన్ను చూస్తూనే ఉన్నారు. నేను ఏ వేదిక ఎక్కినా కానీ అతిగా ఎవరిని పొగడలేదు, అలా అని చెప్పి ఎవరిని కూడా ఎక్కడా కూడా విమర్శించింది కూడా లేదు. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా నా సమయం అంతా కేటాయించింది కేవలం పల్నాడుకు సంబంధించిన సమస్యలపైన, పల్నాడుకు సంబంధించిన ప్రాజెక్టులపైన. ఈ ఐదు సంవత్సరాల్లో మీ అందరూ అడగచ్చు నన్ను, ఏమయ్యా ఎంపీగా ఉన్నావు, ఏం చేశావు ఈ ఐదు సంవత్సరాల నుంచి, మళ్ళీ వస్తున్నావు, అడగబోతా ఉన్నావు ఓట్ల గురించి అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ ప్రాంతానికి సంబంధించి ఏదైతే మాచర్ల అలాగే వినుకొండకు సంబంధించి చాలా ఇంపార్టెంట్ అయిన, చాలా ప్రత్యేకమైన వరికపూడిశాల ప్రాజెక్ట్ ఉందో దానికి సంబంధించి అరవై సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ పోరాటం చేస్తా ఉన్నారు. ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. పడకపోవటానికి కారణం ఏదైతే ఫారెస్ట్ అనుమతులు రావాలో, ఫారెస్ట్ అనుమతుల కంటే కూడా మరీ ముఖ్యమైనవి అది టైగర్ రిజర్వ్ లో ఉంది. ఆ అనుమతులు రావాలి కేంద్ర ప్రభుత్వం నుంచి. ఆ రెండు అనుమతులు కూడా ఈ నాలుగు సంవత్సరాలు తీసుకొచ్చాం. ఆ ప్రాజెక్టు ఇంకా డబ్బులు కేటాయించడమే తప్పకుండా ముందుకు వెళ్తుంది. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పటికే ఒక మెడికల్ కాలేజు, కేంద్ర ప్రభుత్వం మూడే మూడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి ఇవ్వగలి ఇస్తే ఒకటి మన పల్నాడులో తీసుకురాగలిగాం. అలాగే మూడు వేల కోట్ల రూపాయలతో హైవేస్ ఈ పల్నాడుకి తీసుకురాగలిగాం.
కే మొత్తం ఏ ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వ ఖర్చుతో మూడు వేల కోట్ల రూపాయలతో చేయబోతా ఉన్నాం. అలాగే కుప్పంలో ఉంది, ఇజ్రాయెల్ దేశస్తులు కుప్పంలో ఈ ప్రాజెక్టు పెట్టారు. అదే ప్రాజెక్టు రైతులకు ఉపయోగపడుతుందని చెప్పి ఇజ్రాయెల్ ప్రభుత్వం చేత ఇక్కడ నకరికల్లో ప్రాజెక్టు పెట్టించడం జరిగింది. అలాగే ఐదు వందల కోట్ల రూపాయలతో ఇంటింటికి కుళాయి నీళ్ళిచ్చే జలజీవన మిషన్ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం డబ్బులు తీసుకురావడం జరిగింది. కేంద్ర కేంద్రీయ విద్యాలయాలు ఏ పార్లమెంటుకైనా ఒకటో రెండో ఉంటాయి, అటువంటిది ఈ పార్లమెంటుకి నాలుగు తీసుకురావడం జరిగింది. ఒకటి మాచర్లో కూడా, మారుమూల ప్రాంతమైన మాచర్లో కూడా కేంద్రీయ విద్యాలయం తీసుకురావడం జరిగింది. అలాగే రైతులు చాలా మంది వచ్చారు, నన్ను అడిగారు, అయ్యా మార్కెటింగ్ యార్డ్లో డబ్బులు లేవు, ఏదైతే పొలాలకు వెళ్ళాలో దానికి దారులు లేవు అని చెప్పి అడగడం జరిగింది. మార్కెటింగ్ యార్డ్లో డబ్బులు అయితే వదిలేయండి, మీరు నేను కలిసి చేద్దామని చెప్పి నాలుగు వందల కిలోమీటర్ల రోడ్లు, పొలాలకు వెళ్ళే దారులు ఒక్క రూపాయి గవర్నమెంట్ నుంచి తీసుకోకుండా నాలుగు వందల కిలోమీటర్ల రూపాయి కిలోమీటర్ల రోడ్లు వేయగలిగాం ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా. అయితే ఇక్కడ Chandrababu నాయుడు గారు ఉన్నారు, ఆయన కోరేది ఒకటే, ఈ పల్నాడుకు సంబంధించి ఈ ప్రాజెక్టులు ఎంతో ముఖ్యమండి. ముఖ్యంగా మొట్టమొదటిది వరికపూడిశెల, దానికి అన్ని పర్మిషన్స్ వచ్చినాయి. దానికి కేవలం డబ్బులు మాత్రం కేటాయించాలి. కేటాయిస్తే ఎనిమిది నెలల్లో లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి చేయొచ్చు. పూర్తి చేసి లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి సాగునీరు అందించవచ్చు, మూడు లక్షల మందికి త్రాగునీరు అందించవచ్చు. అది తప్పకుండా చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే గోదావరి ఏదైతే గోదావరి నీళ్లు తీసుకొచ్చి మన సాగర్ కుడికాలలో కలపాలో కలిపితే ఇక్కడ దాదాపుగా తొమ్మిది లక్షల కుడికాలువ కింద తొమ్మిది లక్షల ఎకరాన్ని స్థిరీకరణ చేయొచ్చు. దాన్ని ఈ సంవత్సరం మా ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు, కృష్ణా జలాలు పైనుంచి రాక, ఇక్కడ నీళ్లు నీళ్లు లేక. దాన్ని సుస్థిరం చెయ్యాలి అంటే కనుక, స్థిరీకరణ చెయ్యాలి అంటే ఈ గోదావరి నీళ్ళు తీసుకొచ్చి రైట్ కెనాల్ కలపాల్సిన అవసరం ఉంది. ఇది నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో చేయవలసిన ప్రాజెక్టు. అలాగే జలజీవన్ మిషన్ లో ఐదు వందల కోట్లు అయితే తీసుకొచ్చాం, కానీ ప్రతి గ్రామానికి వెళ్తే ఇప్పుడు ఓవర్ హెడ్ ట్యాంక్ లో నీళ్లు లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి వాటర్ గ్రిడ్ ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని కూడా చేయవలసిన అవసరం ఉంది నెక్స్ట్ ఐదు సంవత్సరాల్లో. మెడికల్ కాలేజ్ అయితే తీసుకో తీసుకో తీసుకుని రాగలిగాం. దాంతో పాటుగా ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లో కూడా ఒక హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఇక్కడ కేటాయిస్తే బాగుంటుందని చెప్పి మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. చివరిగా లాజిస్టిక్స్ హబ్, ఇక్కడ వినుకొండ కానీ మాచర్ల కానీ వెళ్తే ఎక్కడ ఏ గ్రామంలో కూడా యువత కనిపించరు. యువత నలభై సంవత్సరాల కింద వారు కనిపిస్తే చాలా అరుదు. ఏమని అడిగితే అయా ఉద్యోగాలకు వేరే ఊరు వలస వెళ్ళారు అంట. ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు లేక అది తీర్చాలి అంటే ఈ లాజిస్టిక్స్ హబ్ ఇక్కడ ఏర్పాటు చేస్తేనే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి. అది మీరు చేయాలని చెప్పి కోరుకుంటూ చివరిగా ఒకటే ఒకటి, ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి ఈ జిల్లాకి మరీ ముఖ్యమైనది అమరావతి రాజధాని ఏదైతే ఉందో అది తప్పకుండా ముందుకు తీసుకువెళ్ళాలి. తీసుకువెళ్తే ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా పరోక్షంగా పరోక్షంగా అమరావతి రాజధానితో పరోక్షంగా ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగం ఉంటుంది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ అది ముందుకు తీసుకువెళ్లాలని మిమ్మల్ని ప్రార్థిస్తూ, చివరిగా ఒకటే కోరేది, మీరందరూ కూడా ఎంతో అభిమానంతో ఇక్కడికి వచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మీరు ఏ అభిమానంతో ఏ ప్రేమతో ఇక్కడికి వచ్చారో అదే ప్రేమని కొనసాగించాలని చెప్పి, మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి వచ్చే ఎలక్షన్లో రెండు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పెద్ద ఎత్తున మీరందరూ ముందుకు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటా ఉన్నాను.